హాయ్ గాయ్స్, మేము జొన్న వేసాము మా చేలో. చూడండి ఎలా ఉందో. చూడండి మా జొన్న ఎలా ఉంది. అయినా మమ్మల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేస్తారులే ఫ్రెండ్స్, రైతులను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 1 మంత్ అవుతుంది వేసి, అప్పుడే బాగా ఎత్తయింది ఇది. కానీ ఏమంటే చిక్కగా వేసాము జొన్న. చూడండి బాగా పూతకొచ్చింది అప్పుడే. కొద్ది రోజులు ఉంటే గింజలు కూడా పడతాయి. చూడండి చాలా బాగుంది జొన్న అయితే. Okay friends, bye. Please subscribe my channel, please support me. రైతులను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.